పోతాడు రాజు. పోతా అంటే పెద్దరాజరి ముత్యాల కిరీటం కింద పడుతుంది ఓ దేవుడో, కింద పడుతుంది ఓ దేవుడా. ఏనాడు చూడమ్మా తలకున్న మన కిరీటం దేవి దర్వాసేవారికి కింద పడ్డప్పుడే కింద పడ్డ మరిగిడాన్ని తీసుకొని తలకు ధరలిచ్చుకొని మళ్ళా పోతాడు రాయ్యో.
మరి అనుమాన పని లేదు. తలకున్న మరిడి కిరీటం కింద పడితే మళ్ళీ తలకు పెట్టుకొని పోబోతాంట చూడు. అవో బిడ్డ తొట్టె కాడ ఉన్న తల్లి చూసింది. ఏమిరా అనుమానం అనుమానం ఆంగ కూడా పోతాడు, అల్లు మిక్కిలిగా ఆంగ కూడా పోతాడు. నా భర్తను అద్దంటారు. నేను తొట్టె కాడ నుంచి వెళ్ళి ఆ తల్లి చూడవమ్మ భరత బేటికల్లా వస్తున్నదో
వేడికల్లా వస్తుందో.
నాదా
బామా
ఎన్నడు నువ్వు కత్తిరికాడికి వంగ మరి అవో మణికిరీటం కింద వాళ్ళే మణికిరీటం కింద పడ్డదంటే అల్లు మిక్కిలు అయింది. ఇలా కత్తిరికాడి ఓకు వెనుకకు మరి మేడలకు రావయ్యా.
అని ఆ భార్య అంటే భరత అన్నాడు. బామా ఎప్పుడైనా నేను పోతా అంటే వంగిపోయేది తలదాగి కింద పడ్డది, ఇలా తప్పెక్కడిది బామా అని రాజు ముందు పయనం చేస్తా అంటే అగుళ్ళు బుగుళ్ళు అవుతుంది, దడదనిపిస్తుంది. పోయేటి రాజు మేడల్లగా చిండు. బామా నువ్వు వద్దా అంటే పోతా అంటే దొంగలు తరిగిన తరం డప్పులు కొట్టే విధం అగుళ్ళు బుగుళ్ళు అవుతుందమ్మా నాకు.
బామా గుళ్ళు గుళ్ళు దొంగలైన సన్నం డబ్బులు వచ్చిన విధమైతుంది బాబా. కచేరి కాడికి ఓరని వెనుకకు మరి వచ్చిన వాళ్ళని ప్రాణానికంటే ఎక్కువనా నాద? నువ్వు కచేరి కాడికి పోకున్నా పర్వాలేదు. అయ్యో నాదా, నువ్వు దొంగ సన్నం డప్పులు వచ్చిన విధమైతుంది అంటాను అయ్యా. మనం ఏమన్నా లంగలమైనవా ఈ ఊళ్ళో? మనం ఏమన్నా దొంగలమైనవా? ఎన్నడు అనడోడు నా భర్త గీ మాట అంటండా అని తన భర్తకు రావయ్యా నవ్వు నాలుగు గోళ్ళ వారు గోళ్ళ మంచం వేసి మంచంలో తన భర్త వండుకున్న వాళ్ళే ఆ తన భర్త ప్రాణం వత్తుతండి అదే నావా. అందుకే అన్నారు భర్త బాధలు ఉన్నప్పుడు భార్య తీరే చెప్పాలి, భార్య బాధలు ఉన్నప్పుడు భర్త తీరే చెప్పాలి. ఎన్నడనోడు నా భర్త గీ మాట అన్నడా అని అవ్వ తన భర్త మంచాల వండుకుంటే అవ్వ తన మంచం మీద కూర్చొని ఆ తల్లి చూడు శకుంతలదేవి, నాదా భయపడకు నాదా, బాధ నేనున్నాను, పుగులు పడకు నాదా, పులవందు నేను ఉన్నాను. ఆహా తన భర్త ప్రాణం ప్రాణం
పాదమే పాదం
ఎన్నడనోడు నా భర్తకి మాట అంటున్నాని ఇయ్యా భయపాడకంటాది బాధ నేనున్నాను.
ఉన్నాను
భర్తకైతే రా తీరయప్ప పట్టేనా
పట్టేనా. అరే పండేది పండంగా కన్నంటుకున్నది.
కన్నంటుకున్నది.
అలారే గన్నుల్లా ఆవిడ పోతాడు, నీలారే గన్నుల్లో నిలుపెరుగా పోతాడు. గుర్ర కొడితే రాజురా గుట్టాలు ధనాలెళ్ళినా, మొస కొడితే రాజురో మొదగురు ధనాలెళ్ళినా. ఏనాడు చూడు రాజు అయ్య వండుకొని ఉండంగా చూడవమ్మ, ఇక్కడ వండుకున్న సంగతి అక్కడ ఎవరికల్లా చూస్తారో, యమలోకములో బాడా ఎవరికల్లా చూసేనా. ఈ యమలోకము లోపల యమధర్మరాజు కళ్ళ చూసిండు. అరే చిత్రగుప్త, ఈరెవరి జీవి యమునకు రావాలి పరిపాలన చేయమన్నప్పుడే పరిపాలన చేస్తాడు చూడమమ్మ. శరాశీల మహారాజు ఆ తల్లి శకుంతలదేవి భర్త ప్రాణం వస్తుంది శరాశీల రాజు జీవితమన్నప్పుడే ఆనాడు యమధర్మరాజుడు మైసమాన తెచ్చుకొని గజముదాన పెట్టుకొని అరే ఆడి నుండి ఏమూలే ఎడిగత్తా ఉన్నారు. శరాశీలను వచ్చిర్రు. కంచి కూడా రథం ఆపిండు. పండుకున్న రాజు జీవి చూడమ్మ యమపాసి వేసిండే. రారాశరాశీల మహారాజు నివ్వల చూడవమ్మ రాజు అనగానేమి నాయన మీరెవరు, నేను ఎప్పుడు చూడలేదు మిమ్ముల. అయ్యా ఎప్పుడు చూడలేదంటే యమలోకం నుండి యమధర్మరాజును ఈ గుప్పు మీ ప్రసాదం అయిపోయింది రమ్మన్నప్పుడే గొప్పల గుండె ఎదిరిండే రాజు. నాయనవో యములారా యములారా, నాయనవో యములారా యములారో, నాది ప్రాణం పోతే ఓ నాయనా, నాది ప్రాణం పోతే ఓ నాయనో, నా బిడ్డ చిన్నదయ్యా ఓ నాయనా, నా భార్య బాలంతా ఓ నాయనా. అయ్యా ఇప్పుడు యమలోకం నేనత్తే నా భార్య అనగానేమి బాలంతోనే నా బిడ్డ చిన్నది.
అయ్యా. ఇన్ని కొన్ని రోజులైనవి నా బిడ్డ పెరిగి పెద్ద అయినాక ఆ రోజునగనేమి నా భార్య మాట చెప్పి యమలోకం వస్తారా? యమునా కాళ్ళ మీద పడుతున్నాడో, యమునా కాళ్ళ మీద పడుతున్నాడా? ఈ యముల కాళ్ళ మీద పడతా అంటే రాజా శరా శరమా రాజా అంతున్నా గంట అనగానే గంతే తప్పది బిడ్డ. రమ్మని తాడు వారు వేసి గుంజుతా అంటే అయ్యా పన్నుని వన్నట్టే నా ప్రాణం పోతే నా భార్య బాధపడుతుంది, నాకు ఒక్క 3 గంటల టైం ఇంద్రో అని మా యమునా కాళ్ళ మీద పడ్డమా, యముల కాళ్ళ మీద పడ్డప్పుడే అన్నారు యములు, అరే నీకు గంట టైం ఇస్తాను, నీ భార్యకి ఏ మాట చెప్తావో, నీ కొడుకులకి ఏ మాట చెప్తావో, పాలబిడ్డలు అవుతారు వ్యక్తి పందిరి వండు తమ్ము మీద ఉంటాను. అయ్యా ఒక్కవేళ ఏమి నువ్వు రాకపోతే డొక్కల్లా దండి పక్కల్లా గుద్ది యమలోకం తీసుకుపోతాం అన్నారు. ఆ నిర్దలో ఉన్న జీవి బుద్ధి రెండుకున్నది. హఠాత్తుగా లేచిండు. భార్య చూడి పక్క మీద కూర్చుంటున్నది. బాబా నా కళ్ళల్లో ఎవరు కనపడ్డరు, ఈ యమపూరం వెళ్ళిపోతాను కాదు బాబు, నా ప్రాణం పోతుంది బామా, ఓ బామా.
భర్త ప్రాణం అంటే నీకు ఇంత ఇష్టమానమ్మా, నా ప్రాణం వద్దుతాను కానీ బామా ఎవరు కళ్ళల్లా కళ్ళబడి రా రాని బాధిస్తాను బామా. ఇక నేను పోతానా, ఎవరు కళ్ళల్లా కనబడ్డారు అన్నప్పుడే తల్లి దారుగుండె తల్లు అన్నది రా. అయ్యో నా పన్నుని పన్నట్టు ఉలికి పడి లేచి పన్న కాడ పక్క చదువుతాను, ఎవరు కళ్ళల్లా కనబడతాను బాబా, నేను పోతానా పోతానంటాను వేనాదా నాదా నాదా నా ప్రాణ నాదా ఓ నాదో, నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా, నీ ప్రాణం వెళ్ళిపోతే నాది ఎవరున్న బతికే నాదా, నా బతుకు కొడుకుల కోడళ్ళ చేతుల బతుకు ఎత్తవా నాదా. ఏ కోడలు బుక్కడ అన్నం పెడుతుందో పెట్టదో, ఏ కొడుకు కళ్ళ కానతడో కానడో నాదా. కొడుకులు కాదన్నాడు, కోడళ్ళు కానన్నాడు, నేను ఎవరిళ్ళ పొన్నపోయి ఓ నాదా,
ఎవరిల్ల పండబోయి ఓనాదా,
నేనల్ల బతుకుదయ్యా ఓ నాదా.
నేనల్ల బతుకుదయ్యా ఓ నాదా.
పొద్దు పొడిచిన కాడ మన బిడ్డను,
పొద్దుపడిచిన కాడ మన బిడ్డలు,
మన బిడ్డ ఉన్నదయ్యా ఓ నాదా.
మన బిడ్డ ఉన్నారయ్యా ఓ నాదా.
నాకు పొద్దున్నడు కన్నయ్యో అయ్యా, అందుకే అన్నదయ్యా, భర్త లేని ఆడిది పదనముల పాలు, నీడలేని ఆడదానికి నిందలెక్కువ, మొగడు లేని ఆడిది మొదలు కొట్టినా మొద్దు సన్నమన్నరే అయ్యో. ఇవాళ బ్రాహ్మడేసిన బ్రహ్మముడి తగ్గిపోతుందా, 7 అడుగుల బంద విడవాసిపోతుందా, నాదా నీది ప్రాణం పోతే ఓ నాదా,
నీ ప్రాణం పోతే ఓ నాదా.
ఎవరున్న బలగమయ్యా ఓ నాదా.
ఎవరున్న బలగమయ్యా ఓ నాదా.
ఏ కోడలు కాదన్ననాడు కొడుకులు మందరి అన్నాడు. నేను నాకిట్లా కూర్చొని ఓనాదో,
ఆగిట్ల కూకొని ఓ నాదు.
నేను నిన్న చేసుకొని
నిన్న ఎదుకొని ఓ నాదా.
మన బిడ్డను ముందు పెట్టుకోని నాదా, నిన్న చేసుకొని నా కొడువని దుఃఖం ఓడిగడతావా అయ్యా. చిన్ననాడు నీ తల్లిదండ్రి నా తల్లిదండ్రి మనకు తిరగ గోరెక్కలు ఓరే పెళ్లి చేసిండ్లు.
చలా చలా చలా.
ఒక్కనాడు నొత్తి నోట మాటలు చెడాని చెంపదెబ్బ కొట్టలేదు. నాకు చేసుకున్నవాడే నాకు దేవుడని
చేసుకున్నవాడే నాకు దేవుడాని
అంగట్లా కోతోలే ఎంట వచ్చిన నాదా.
అంగట్ల కోతోలే ఎండ వచ్చిన నాదా.
ఏ అడిదానికైనా చేసుకున్న భర్త మంచోడైతే అవ్వను మరిపిత్తడు, అయ్యను మరిపిత్తడు. వాడు చేసుకున్నోడు లంగో దొంగో, వాడు తాగుబోతోడై వాడు వచ్చేటోడైతే అవ్వ నన్ను ఏ రంగకు దార ఒత్తివే, ఏ దొంగకు దార ఒత్తివని చెట్టుకు పుట్టవేస్తారు నాకు. నాకు అవ్వయ్య లేకున్నా అవ్వయ్య ప్రేమ చూపినవు. ఇవాళ నన్నెడనాడి బామని నువ్వు నాకు తవ్వు దొరికింది పోతానంటానవే. మన బిడ్డ చిన్నది నాదా, బిడ్డ ఎట్లా నేను నేను
బిడ్డ చిన్నది రాదు, బిడ్డ ఎట్లా నేను నేను దాదావారే.
నువ్వు లేని బతుకు నా బతుకు ఎరుతానా.
నువ్వు లేని బతుకు బతుకు వ్యర్థము నాదా.
నేను భూమి మీద ఉండి ఈ బాధలకు భరించా నేను నీతోటి నేను
చలా.
నీతోటి నేను
నేను వస్తానా
నేను వస్తానాదా.
ఇయ్యాల వీళ్ళ ఇంటి కాడ గా తండ్రి గల్లా తండ్రి సాంబయ్య పానం పోంగు. ఆ సాంబయ్య అన్నాడు, ఇద్దరు కొడుకులా ఇద్దరు బిడ్డలా, తన భార్యను విరుచుకొని, తన భార్య లింగమ్మను విరుచుకొని, ఒరి కొడుకులారో, మీ అవ్వ ఉంటుందిరా, మీ అవ్వను గురిపియ్య కుల్లి కొడుక, మీ అవ్వ వంటలు పచ్చ అయింది, మీ అవ్వనేమన్న మాట అంటే నా బిడ్డలు దూరానున్నారు, నీ అవ్వను ఏమన్నా గది చేసారు కొడుకో, ఇంకా పైలం కొడుకో,
అవ్వ బైరవ కొడుకు
నేను పోతా ఉన్నా నానా.
పోతమన్నా నానా
కోడల్లా విరిసిండు,
కొడలా వెలిసిండు
ఇద్దరు బిడ్డల విరుచుకున్నాడు. ఓ బిడ్డలారా, ఓ కోడలా శ్రావంతి, ఓ కోడలా ప్రియాంక, నా ఇద్దరు బిడ్డలు ఎన్నడన్నా ఓనాడు అవ్వగారిల్లని నా బిడ్డలు మీ ఇంటికి వచ్చిన్నాడు. నా కొడుకులు మొగోళ్ళు ఎక్కడుంటారో ఎక్కడ పోతారో, నా బిడ్డలు వచ్చిన్నాడు బిడ్డ మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి రమ్మని కూసుండ కురిసీలు ఎత్తే కట్టమో నిట్టూరో నాతోడు చెప్పుకున్నట్టు నా బిడ్డలు మీతోడు చెప్పుకుంటారు.
బిడ్డ
నా బిడ్డలు వచ్చినాడు మీరు కళ్ళెర్ర చేసి మీరేమన్నా గురిపించి పెడితే ఓ నాయనా నువ్వే ఇన్నాడు మా కవ్వగారితో దూరం అయిందని నా బిడ్డలు ఇక నన్ను ఎదుకోని నా బిడ్డలు,
అన్న ఎదుగొని నా కొడుకు
నా బిడ్డలు ఎడతారా కొడుకులారా,
నా కొడుకులారా
నా బిడ్డలు ఏడిపియకుండి. ఓ బిడ్డ, ఓ బిడ్డ సరితవ్వా, ఓ బిడ్డ సవితవ్వా, మీరు రాంగా పైన సాగదు అనుకున్నా బిడ్డ, మీరు రాంగా పైన సాగదు బిడ్డ, నానా నాన్న పిలుపుకు దూరం చేసి పోతానమ్మా. తన భార్యను విరిచి కొడుకుల కోడళ్ళ చేతి పెట్టి తన ఇద్దరు బిడ్డ విరిచి బిడ్డ మీ ఉంటుంది, మీరు మీరందరూ విరచి మీ అవ్వ కట్టమో నిట్టురో మీ అవ్వ బాధలు చూసి పోలేవా. తన ప్రాణము
అందరూ అన్నారావి కట్టి
అందరూ ఇద్దరు బిడ్డలు గాని ఆ ఇద్దరు కొడుకులు గాని తండ్రి ప్రేమ మోహంగా ఎంత వెళ్ళడిల్లింది తండ్రి జీవి.
ఇద్దరు కొడుకులు గాని
అయ్యా అయ్యారా ఆ ఇద్దరు బిడ్డలు అగో నానా నానా అని 11 రోజుల వచ్చి నాన్న పాట పాడుతాను. తెల్లారితే ఎవరింటికి వాళ్ళు పోతే పిల్లి కూరలోనే అవ్వా.
అయ్యా
వాళ్ళు నాన్నను ఓడగొట్టుకోను నాను నాన్న నాన్న పాట పాడినట్టు నాకు ఓడవని పాట
గుణనేగా పాట
పాట నేర్పి అయ్యా.
పాట నేర్పినావా?
మనవల మనవరాళ్ళ బిడ్డల అల్లుల కొడుకుల కోడళ్ళ దాయాతి బలగాన్ని వాసి ఆ తండ్రి కాలం అయితే ఇవాళ వాళ్ళు ఏడితే తిరిగత్తండ ఆ తండ్రి నాకు నువ్వు లేని బతుకు బతుకు ఏడతాము నాదా నీతోటి
నువ్వు లేని బతుకు బతుకు వ్యర్థము రాదా?
నేను
నీతోటి నేను
నేను వస్తానా
నేను నాదా
బాగా
బాబా
బామా, ఎంత మాట పలికినావే బామా,
బాబా రామ రాఘవ రామ
ఎంత మాట పలికినావే బామా,
బాబా రామ రాఘవ రామ
నాతోటి నువ్వు అత్తె బామా,
బాబా రామ రాఘవ రామ
బిడ్డ ఆగమైతుంది ఓ బాబో,
బాబా రామ రాఘవ రామ
బిడ్డ రాబే అపరూప సుందరి
రామ రాఘవ రామ.
బిడ్డో, నీ ఆట చూసినా నీ పాట చూసినా బిడ్డ నన్ను బాబని పిలిచావా, నా భ్రమ తీరిందావా. రాజు చూడు ఏనాడని గనేమి అన్ని మాటలు చెప్పిండు, కొడుకుల యుద్ధం రత్తలేదు. భార్య ఒడిలో తలపెట్టి విలవిల కొట్టుకుని ప్రాణాలు వెళ్ళిపోయినాయిరా. అయ్యో
అమ్మా
ఏయ్
నేను పోతానమ్మా.
ఆ
ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కట్టాలు వచ్చినా మన బిడ్డను మరవకు.
ఆ
ఆ కొడుకుల కోడళ్ళ విడతామంటే మరో నోరత్తలేదు.
ఆ ఆ
కొడుకులు కోడళ్ళు మాలు మీద ఉన్నారు. విలవిల విలవిల కొట్టుకొని ఎప్పుడు తన భర్త ప్రాణం వదిలిండో
ఏయ్
ఓ అని ఒక్కసారి బిడ్డను తలాపుకేసి ఓ అని గొల్లెత్తరా. అయ్యో సబ్బండ వర్ణం ఊడుతాను.
మరి సావు కవరు ఆగదాయగదరగా వాడ మీద నాలుగు జాతులు 18 వర్ణాల మంది రాజుగారి మేడల్ల ఏడుపు ఎక్కడిదని గుమగుమాని గుంపులు కూడటాల గనుకనేమి అయ్యో రాశీల మహారాజు పక్కకు గదిలేని సావు దచ్చగదరా. 20 రోజుల బాలంత గనుకనేమి బిడ్డను తలాపు కేసింది. చెవుల్ల దూదులు నెత్తికి తలమాద అయ్యో బిడలార నా భర్త కాలమైన నా భర్తను చూడచ్చిల్లా అని ఏనాడు భర్తకు చేతులన్నీ అంగ చూడు.
అన్నం పెట్టిన శైలి నరికేసుకున్నట్టు నాయన ఇవాళ కనుకనేమి నీ కైకిలి చేసుకొని నీ కైకిలి కచ్చి బతికినాం, ఇవాళ నీ ప్రాణం వెళ్ళిపోయానని కలకల కలకల కన్నీళ్లు తీసిన వాళ్ళు ఆ వాడ మీద బుద్ధిమంతులు ఏడ్చిన వాళ్ళు నిర్ణయానికి వచ్చి ఆ మందిలో కనుకనేమి ఆ ఇద్దరి కొడుకుల బయటికి పట్టుకొచ్చా. కొడుకా సూర్యసేన రాజా, చంద్రసేన రాజా, ఇవాళ మీరు కలకల కలకల కన్నీరు తీస్తే కనుకనేమి సచ్చిన మీ నాన్న లేచి కనుక కొడుకులారా మీరు ఎందుకు బాధపడతారా, మీకు నేను ఉన్న రాని మీకు ధైర్యం చెప్తాడా. మీ చెల్లెలు ఎత్తుకొని ముద్దాడు కనుక నీ ఓ తల్లి శకుంతదేవి నీకు తీరే చెప్పి నీ చేతి పోతే నీ ఇవాళ నీ భర్త కచ్చేరి కాడికి పోతాడు. ఇప్పటికప్పటికి అన్నారు నాన్న, సచ్చిన వానికి ఏడ్చిన లాభమే ఉన్నది. కన్నోడు కరువు చేసుకోంగ కొన్నోడు కోసుకోంగ కనుకనేమి ఎవడు తీసుకపోంగ ఎదురెవడు పోడు సర్కారు అబద్ధమాడితే సాక్ష్యం చెప్ప ఏ మానవుని నుంచి కాదురా కొడుకా. మరి ఇప్పటికప్పటికన్నారు పొడిచిన పొద్దు కూకగా తప్పది, కుండలన్నం అనుమోద చేయకపోతే తెల్లారితే సద్దన్నం అవుతుంది, సచ్చిన పీనుగా ఊళ్ళో ఉండరాదు, ఊరికి అరిష్టం అన్నారు. మీ నాన్న దేవుని లాంటి వాడు పాసిపీనుగా కావద్దు, ఇయ్యాలని దానం కావాలన్నారు. మీ మా నాన్న మాట నడిచినాడు కనుకనేమి అయ్యో ఊళ్ళో మగవాళ్ళందరూ నా కొడుకులందరూ ఆడపిల్లలందరినీ నా బిడ్డలందరూ 780 ఎకరాల ఆస్తిని ఇచ్చగొట్టి కనుకనేమి జుట్టుకు 10 గుంటల చొప్పున ఊళ్ళోళ్ళకి ఇచ్చిండు. మీరు కన్న కొడుకులు అయినందుకు 12 ఎకరాలు ఇచ్చిండు. ఒక దేవుని గుళ్ళలాంటి కనకసిరి మెడలు చెరువు బిల్డింగు కట్టిండు. అగో తండ్రికి తలగురిని పెట్టేవాడు పెద్ద కొడుకు, తల్లికి తలగురిని పెట్టేవాడు చిన్న కొడుకు. నాయన సూర్యసేన రాజను పెద్దోడ ఉన్న ఇంట్లోకి పోయి అంగిడిసి కనుకనేమి అగో జీవి పుల్ల పట్టుకొని మా వెంబడి రావయ్య ఊరు బయట కాష్టాల గడ్డకు మరి వట్టి కట్టాడ వారేసి పచ్చి కట్టే పేడకు తెద్దామన్నారు.
ఊళ్ళో ఉన్న మంది ఆ మాట అన్నప్పుడే పెద్దవాడు చూడమ్మా సూర్యసేన మహారాజ్ మేడలకొచ్చి అంగీర్చిన ఏమి కట్టి సీత పట్టినాడే రామరఘు రామ కట్టి సీత పట్టినాడో రామరఘు రామ.